శ్రీకాళహస్తి దేవస్థాన పరిసర ప్రాంతాలలోని స్నాన ఘట్టాలను మరియు స్వర్ణముఖి నది హారతుల ఏర్పాట్లను శ్రీకాళహస్తి దేవస్థాన ఈవో బాపిరెడ్డితో కలిసి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఈ పర్యాయం మహాశివరాత్రి అత్యంత వైభవంగా నిర్వహించడానికి పూర్తి కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. ఆలయ పరిసర ప్రాంతాల్లో ఉన్న స్నాన ఘట్టాలను, పరిసర ప్రాంతాలను పరిశీలించామని, స్వర్ణముఖి నది ప్రక్షాళన గావించి స్వర్ణముఖి నదికి ఇరువైపులా కరకట్టను సుందరీకరంగా తీర్చిదిద్ది మహాశివరాత్రికి వచ్చే భక్తులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో మహాశివరాత్రి తిలకించే విధంగా ఏర్పాట్లు నిర్వహిస్తున్నామని అన్నారు. సుందరీకరంగా తీర్చిదిద్దిన కరకట్టను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చే ప్రారంభించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. ఈ నెల ముప్పైవ తేదీన నిర్వహించే హారతులను అత్యంత వైభవంగా నిర్వహించే విధంగా నదీ హారతులు సామాన్య భక్తులు తిలకించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో రాజకీయ నాయకులకే నదీ హారతులు పరిమితమయ్యాయని, ఈ పర్యాయం సామాన్య ప్రజలకు నదీ హారతులు వీక్షించే విధంగా నదీ హారతులు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు, కంటా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి అంతా కూడా తిరగడం జరిగింది. ముందు ఎంట్రన్స్ లో చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. ఆ షాప్స్ కూడా ఎప్పుడు మనం ఏం ఆలోచించాలంటే వాళ్ళు జరగాల, వాళ్ళు తీయాలో ఆలోచిస్తారు, కానీ వాళ్ళకి అకామిడేట్ చేయాలి. పేదవాళ్ళు వాళ్ళకి అకామిడేట్ ఎట్లా చేయాలని కూడా డిస్కస్ చేసాం. వాళ్ళని వెనకాల జరిపి ప్రాపర్ షెడ్లు కట్టి మేమే టెంపుల్ తరఫున చేస్తాం. అక్కడ యూనియన్లు పోయేదాన్ని కూడా పాపం అందరూ లేడీస్ అమ్మేటోళ్ళు. అక్కడ పాపం బాత్రూమ్స్ కూడా లేవు, ఎక్కడ పోతారు? సో వాళ్ళకు ప్రాపర్ గా బాత్రూమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అదొక సెక్టర్ అయితే ఇప్పుడు నదీ హారతులు రేపు సాయంత్రం రంగరంగ వైభవం జరగబోతుంది. ఈవో గారు డిస్కస్ మీతో డిస్కస్ చేసిన తర్వాత ఎల్ఈడి స్క్రీన్స్ కూడా మనం చెన్నై నుంచి తెప్పిస్తున్నాం. లేజర్ బీమ్స్ షోస్ అన్ని కూడా ఎప్పుడు లేని విధంగా అవతల పెట్టించుకొని ఇక్కడ యువతలు కూర్చోేటట్టు కూర్చోేటట్టు లేజర్ బీమ్ షోస్ అన్ని కూడా జరుగుతాయి. అట్నే ఆ నది నది హారతిలో కూడా అక్కడ కూర్చుంటాం. రేపు by four thirty five o'clock నుంచి నేను అవైలబుల్ ఉంటా. పాత ఎమ్మెల్యే అరట్లు కొట్టేట్టు మేము చేయం, ఒక మూల కూర్చుంటాం. ఎవరు వారికి ఎవరు వారికి ఇబ్బందులు లేకుండా చూసుకొని అక్కడి నుంచి కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసాం. అట్లనే ఎస్పీ గారితో డిఐఎస్ డిఎస్పీ గారు అందరూ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ప్రతి పది అడుగులకు ఇరవై అడుగులకి మఫ్టీలో పోలీసులు ఉంటారు. రేపు మఫ్టీలో ఉంటారు. ఎక్కడ కూడా పిక్ పాకెటింగ్ కానీ ఏమైనా జరిగి జరగకుండా ప్రాపర్ గా చేసాం. అట్లనే వచ్చే వెహికల్స్ కూడా ఎలా డైవర్ట్ చేయాలి, ఏం చేయాలని కూడా డిస్కషన్ అయ్యింది. అదే రకంగా డైవర్ట్ చేసుకొని చేస్తాం. అట్నే ఇక్కడ మన మన స్వర్ణముఖి కనుక కనిపిస్తాం స్నానం గడ్డ ఇదంతా కూడా వాక్ వే చేద్దాం. ఇవన్నీ పర్మనెంట్ గా వచ్చే శివరాత్రి లోపల మరి ఈవో గారు మేము ఇంత మాడుకుంటా మంచి ఆలోచన ఇద్దరు షేర్ చేసుకుంటా మరి ఆ సైడ్ లో మొత్తం కూడా వాక్ వే క్రియేట్ చేస్తాం. ఎక్కడ కూడా ఒక చెత్త ముక్క లేకుండా వాక్ వే క్రియేట్ చేసి మొత్తం టైలింగ్ చేసి పైన లైట్స్ పెట్టి షెడ్ పెట్టి ఆహ్లాదకరంగా పొద్దున వచ్చి వాకింగ్ చేసుకుంటారు, ఆడ కూర్చుంటారు, బెంచెస్ ఏర్పాటు చేస్తాం, కూర్చుంటారు, వాటర్ వాటర్ క్యాన్స్ నీళ్లు తాగుతారు. ఎక్కడ కూడా లేకుండా మొత్తం గేటింగ్ పెట్టుకొని ఆల్ విజువలైజ్డ్ పోలీస్ సెక్యూరిటీ వాళ్ళతో పెట్టుకొని ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా ఇదంతా కూడా వచ్చే శివరాత్రి రోజు నా ఆశ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఫ్యామిలీతో ఇక్కడ నడవాలా, ఇదే ఘాటు మీద నడుచుకుంటా హ్యాపీగా చూసుకుంటా మంచి ఆహ్లాదకరం వాతావరణం చూసుకుంటే ఆ రకంగా చేయాలని మంచి ఆశ, మంచి చింత చేస్తున్నాను. అట్లనే ఈవో గారు మేము కూడా మాట్లాడినప్పుడు ఈ five hundred thousand five thousand counters ఏవైతే ఉన్నాయో అవన్నీ లోపల నుంచి తీసి బయట పెట్టేస్తాం. ఎక్కడ పెడుతున్నాం అంటే గంగుల గోపురం బ్యాక్ సైడ్ ఆడ మంచి సిమెంటింగ్ చేసేసి షెడ్స్ కట్టేసేసి అదంతా కూడా తారింగ్ చేస్తాం. మొత్తం కూడా తార్తో నీట్ గా ఎక్కడ మట్టి రాకుండా అదంతా తారింగ్ చేసుకొని ఇక్కడ కూడా మొత్తం బీటీ, ఈ పార్కింగ్ ఏరియా కూడా మొత్తం బీటీ చేస్తున్నాం. ఇవన్నీ కూడా చేసేసి బయట మొత్తం అన్ని పెట్టేసి అన్ని కూడా ముందుగానే భక్తులకి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇవన్నీ కూడా cash free system. All Google Google Pay or E pay or A pay ఏం రోజు దాంట్లో కానీ ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ ఉంటాయి, క్యాష్ పేమెంట్స్ ఉండవు. వచ్చే శివరాత్రికి ninety nine point nine percent cash పేమెంట్సే. Hundred percent చేద్దాం అనుకున్నాం, కానీ ఎవరికైనా ఇబ్బంది పడితే అలా ఉంటుంది. అన్ని కూడా క్యాష్ పేమెంట్స్ ఏ ఉంటది అని చెప్పి క్యాష్ తో ఎటువంటి పేమెంట్స్ ఉండవు. తద్వారా బ్రోకర్స్ కావచ్చు, బయట ఉన్న వీళ్ళు తీసుకుపోయి వాళ్ళు తీసుకుపోయే వాళ్ళు కావచ్చు, ఎవరికి కానీ ఏ ఎటువంటి హండ్రెడ్ పర్సెంట్ కట్ చేస్తాం. అట్లనే బార్ కోడింగ్ సిస్టమ్ కూడా పెట్టబోతుంది.